పిచ్చి కుక్క కరిసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాళ్ళ కండిషను కుక్కలానే అరుస్తూ ఉంటారనమాట. ఇది పరిస్థితి. నీళ్లు తాగరు, నిద్రపోరు, ఆహారం తీసుకోరు, పొద్దస్తమానం ఇంకా ఇదే అరుపు. పిచ్చి కుక్క కరిస్తే వాళ్ళ కండిషన్ ఎలా ఉంటుందంటే, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. పిచ్చి కుక్కే కాదు, ఏదైనా సరే కుక్క కరిస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా వెంటనే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళండి. గవర్నమెంట్ హాస్పిటల్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రైవేట్ హాస్పిటల్లో అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఎక్కడైనా మెడిసిన్ మాత్రం ఒకటే. కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో కాస్ట్ బాగా ఎక్కువ, అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ అన్నమాట. ఇంకో విషయం ఏమిటంటే, పిచ్చి కుక్క కరిసిన వాళ్ళు నడవకూడదట, ఉలవ చేలో తిరగకూడదట. అలా గనక చేస్తే వెంటనే అది పిచ్చి బాగా ఎక్కువైపోయి అసలు 2-3 రోజులు అనుకున్న దానికి ఆ రోజే చనిపోతారట అని చెప్పి పెద్దవాళ్ళు మా నాయనమ్మ వాళ్ళ టైంలో వాళ్ళు చెప్పుకుంటుంటే నేను విన్నానమాట. నాకు తెలిసి 7-8 సంవత్సరాల పాపని పిచ్చి కుక్క ఎప్పుడు కరిసిందో ఎక్కడ కరిసిందో తల్లిదండ్రులకు తెలియదు, వాళ్ళ పెద్దవాళ్ళకి తెలియదు. ఒకరోజు వర్షంలో స్కూల్ నుండి వస్తూ రోడ్డు పక్కనే ఆ కంకర నీళ్లు, అదే కంకర రోడ్డు కదా, పక్కల ఆ గుంతల్లో నీళ్లు ఉన్నాయంట. ఆ నీళ్ళల్లో నుండి ఆడుకుంటూ నడుచుకుంటూ వచ్చిందంట ఆ పాప. ఇంకా ఇంటికి రాగానే బాగా ఈ పాపకి ఫీవర్ వచ్చింది. మామూలు జ్వరం అనుకుని దగ్గరలో ఉన్న డాక్టర్ చూపించారు, తగ్గలేదు. వెంటనే గుంటూరు తీసుకెళ్ళమని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పారంట. ఇక వెంటనే గుంటూరు తీసుకెళ్తుంటే దారిలోనే మొదలైందంట కుక్కల అరవటం. అట్లా అరుస్తూ ఉంటే ఇంకా అక్కడ హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోమన్నారంట. కాదండి అని చెప్పి బ్రతిమలాడితే జాయిన్ చేసుకున్నారు. కానీ ఆ రెండో రోజు సాయంత్రానికి ఆ పాప తుది శ్వాస విడిచేసింది. అంతేకాదండి, నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ పశువుల సావిట్లో ఒక పాలు తాగే దూడ కుక్కల అరవటం మొదలుపెట్టింది. మా నాన్నగారు పశువుల డాక్టర్ని పిలిపించి ట్రీట్మెంట్ చేయించారు. ఒకవేళ ఏదైనా పురుగు ముట్టుకుందేమో అని మంత్రాలు పెట్టించారు, దారం కట్టించారు. ఆ దూడపిల్ల నోరు మూస్తే ఒట్టు పెట్టండి, పడుకోదు, ఓ చోట నిలబడదు, నోటి వెంట సొంగ కారుస్తూ కుక్క అరిచినట్టు నోటి మీద మూత లేకుండా రాత్రి లేదు పగలు లేదు, అలా నీళ్లు గడ్డి కూడా ముట్టకుండా అరిచి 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 చనిపోయింది. నేను చివరిగా మీకు చెప్పేది ఏమంటే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా జాగ్రత్తగా ఉండండి. ఈ కుక్కల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినా, సెలవు రోజుల్లో ఆడుకోవటానికి వెళ్ళినా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. మీ పాపం ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ పసివాడు ఏ తల్లి కన్న బిడ్డో చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నవ్వుతున్నారే తప్ప ఎవ్వరు కూడా ఆ పిల్లాన్ని పట్టించుకోవట్లేదు. కనీసం ఎవరన్నా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళైనా వచ్చి తీసుకెళ్తారేమో. మరి ఆ కన్న తల్లిదండ్రులు ఎక్కడున్నారో ఏంటోలేండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.